mylavaram నియోజకవర్గంలో జరిగిన బీసీ మహాసభలో వైసిపి పార్టీ నాయకులు మాట్లాడారు. సామాన్యుడైన సర్నాల తిరుపతిరావు స్థానికుడు, మనందరి వాడు, మన నియోజకవర్గం కోసం అభివృద్ధి పాటుపడేవాడు మన సర్నాల తిరుపతిరావు నియోజకవర్గ వైసీపీ నాయకులని తెలిపారు. వైసీపీ పార్టీకి ఓటు వేసి మనం గెలిపించుకుంటే mylavaram నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవటానికి అన్ని విధాలుగా అవకాశం ఉంటుందని నియోజకవర్గ బీసీ వైసీపీ నాయకులు ఈ విధంగా సభలో మాట్లాడారు.
కూడా ఎమ్మెల్యేగా పోటీ చేశాను. ఆ రోజు నన్ను కూడా ఎన్ని కోట్లు పెడతావని అనలేదు. వీళ్ళలాగా ముప్పై కోట్లు పెడతావా, నువ్వు బీసీ అయితే ఏముంది, ముప్పై కోట్లు పెట్టేటట్టయితేరా, యాభై కోట్లు పెట్టేటట్టయితే అని ఏమన్నా జగన్ అన్న అనలేదు. ఒక సామాన్యుని ఎక్కడి నుంచి వచ్చాడో కూడా తెలియదు. ఈయన పేరు పేపర్లు వచ్చేంత వరకు ఎవరా ఈ తిరుపతిరావు, ఎవరా తిరుపతిరావు అని అనుకున్నాం. ఒక సామాన్యమైన వ్యక్తి, కానీ ప్రజల గుండెల్లో ఉన్నాడు, చేస్తున్నాడు, సేవ చేస్తున్నాడు. సేవ చేస్తున్నాడు కాబట్టి రెండు బాధ్యతలు, ఒకటి వైసీపీని గెలిపించటం, ముఖ్యంగా సుమారు ఇప్పుడే నేను స్టాటిస్టిక్స్ తీసుకున్నాను, ఒక లక్ష ఇరవై వేల మంది బీసీలు ఉన్నారు, డెబ్బై వేల మంది ఎస్సీలు ఉన్నారు, మా ఇక్కడ మైనారిటీలు పది పదిహేను వేల మంది ఉన్నారు. అంటే అంటే ఇప్పుడు మన ఓటింగ్ మన ఓటింగ్ మనకు పడితే సుమారుగా యాభై వేల మెజార్టీ తోటి గెలుస్తాం. ఇది మీరు ఇది ఎవరిని మనం ఎవరు ఇప్పుడు ఎవరిని మనం కించపరిచేటందుకు కాదు. ఉన్నత వర్గాల్లో కూడా నేను గడప గడపకు తిరిగాను, సుమారుగా మూడు సంవత్సరాలు గడప గడప గుంటూరులో తిరిగాను. ఉన్నత వర్గాల్లో కాపు వర్గం కానీ, రాజులు కానీ, వైశ్యాస్ కానీ, బ్రాహ్మిన్స్ కానీ వాళ్ళందరూ కూడా మరి ఈ సంక్షేమ పథకాలు అందుకుంటారమ్మా. బ్రాహ్మిన్స్లో పేదోళ్ళు ఉన్నారు, వైశ్యాస్లో పేదోళ్ళు ఉన్నారు.
ఎవరికి పంపిస్తావో తెలియదు. మిత్రులందరికీ నమస్కారం. దయచేసి అందరూ గారికి వేదిక పైన ఆసీనులైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ mylavaram నియోజకవర్గ అభ్యర్థి సర్నాల తిరుపతిరావు గారికి, బీసీల ఆత్మీయ సమావేశానికి నాతో పాటు ఆహ్వానితులుగా విచ్చేసి వేదిక పైన ఉన్నటువంటి నాయకులు, జెడ్పీటీసీలు, ఎంపీపీ, అదేవిధంగా బీసీ కులాలకు సంబంధించినటువంటి నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి నా బీసీ సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు బీసీల ఆత్మీయ సమావేశం mylavaram నియోజకవర్గంలో బలహీన వర్గాల అభ్యర్థికి గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇస్తే ఈరోజు.